మన nellore city లోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర ముప్పై మూడు అంకణాల స్థలం ఐదు లక్షల నుంచి పది కోట్ల వరకు మరియు ఇల్లులు పది లక్షల నుంచి పది కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబరును సంప్రదించండి.
హలో hi friends, మీ అందరి కోసం అయితే ఈ రోజు ఒక మంచి ఓపెన్ సైట్ అయితే సేల్స్ కి తీసుకొచ్చానండి. అది కూడా చాలా రీజనబుల్లో, అంతేకాకుండా మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీరు ఈ ఏరియాలో కానీ ఇన్వెస్ట్ చేస్తే మీరు పెట్టిన పెట్టుబడి అయితే చాలా సేఫ్, అంతేకాకుండా రేట్లు పెరగడంలో అయితే సూపర్ అండి. అంతేకాకుండా మీరు వెంటనే కూడా ఇల్లు కట్టుకోవచ్చు. ఇటువంటి ఇళ్ల మధ్యలో మీరు కొంటే ఎప్పుడు కూడా మీకు మార్కెట్ అయితే పడిపోదండి, ఎప్పుడు మార్కెట్ అయితే జరుగుతూనే ఉంటది. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం కూడా మీకు సిమెంట్ రోడ్ శాంక్షన్ అయి ఉన్నాయి. అవి పడక ముందే మీరు తీసుకోండి. పడిన తర్వాత అయితే రేట్లు అయితే భారీగా పెరుగుతాయండి. ఫ్రెండ్స్, మీకు ఏరియా గురించి కానీ, ఈ సైట్ గురించి కానీ, లొకేషన్ కానీ మొత్తం మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. దానికన్నా ముందు my name is Afroz, మీరు చూస్తున్నారు hello properties YouTube channel. Friends, మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేషన్ చేసుకోవడం వల్ల ఇటువంటి మంచి మంచి ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీస్ అన్ని కూడా మీరు చూడొచ్చండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ కానీ ఈ సైట్ లొకేషన్ వచ్చేసి nellore city లోని మనకి అయ్యప్ప గుడి విక్రమ్ నగర్ ఏరియా అండి. ఏదైతే జిఎన్డి రోడ్ ఉందో, మెయిన్ జిఎన్డి రోడ్ నుండి ఈ సైట్ కాడికి కేవలం మీకు ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ బిలోనే వస్తుందండి. మీరు ఏరియా కానీ చూసినట్లయితే చుట్టుపక్కల మంచి మంచి అపార్ట్మెంట్స్, అట్లాగే మంచి మంచి విల్లాస్ అయితే పడుతున్నాయండి. ఇక్కడ ఇన్ని విల్లాస్ అపార్ట్మెంట్స్ పడడానికి ఒకటే అండి కారణం, ఇక్కడ గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటాయండి. మీకు ఈ సైట్ వివరాలకు వెళితే ఇది పడమర వాకిలండి. ఈ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి రోడ్ సైడ్ వెడల్పు మీకు నలభై వస్తుందండి. అట్లాగే డెప్త్ లోపలికి అరవై వస్తది. టోటల్ గా ముప్పై మూడు అంకణాల స్థలం, రెండు వందల అరవై ఆరు గజాలు, ఐదు పాయింట్ ఐదు సెంట్లు భూమి అండి. ఈ సైట్ ఎటువంటి క్రాస్ గా లేదండి, నాలుగు పక్షాలుగా స్క్వేర్ గా ఉందండి. ఫ్రెండ్స్, అట్లాగే దీనికి సంబంధించి రోడ్డు మీకు ముప్పై అడుగుల రోడ్ అండి. అట్లాగే మీకు ఈ స్థలంలో కానీ ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ కానీ ఎటువంటి వీధి పోట్లు కానీ అలా ఏమీ లేవండి. ఈ పక్క జెన్యూన్ లేఅవుట్, మీకు అన్ని ప్రముఖ బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ పక్కాగా ఉంటది. ఈ సైట్ కి నెల్లూరులోని ఉన్న అన్ని లాయర్లు లీగల్ ఒపీనియన్ ఇస్తారండి. అట్లాగే గవర్నమెంట్ సర్వే రిపోర్ట్ కూడా వస్తుందండి. ఫ్రెండ్స్, అట్లాగే ఈ సైట్ కాస్ట్ వచ్చేసి మీకు ఒక ankanam వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్తున్నారండి, నెగోషియబుల్ అండి. మీరు first of all area visit చేయండి, కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీరు తిరుగున్న nellore city లో ప్రతి ఏరియాలో రేట్లతో ఇక్కడ ఉండే రేటు కానీ పోల్చుకుంటే మీకే చాలా రీజనబుల్ అనిపిస్తది. అంతేకాకుండా మీరు ఏరియా కానీ వచ్చి ఒకసారి చూస్తే ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే డెవలప్ అవుతుందా అవదా అనేది కూడా మీకే ఐడియా వస్తుందండి. ఫ్రెండ్స్, అట్లాగే ఇదే ఏరియాలో మీరు కొంచెం ముందు కొనాలన్నా పర్ ankanam మూడు లక్షలు తక్కువైతే లేదండి.
జస్ట్ అక్కడ ఏమి ఈ సై ఈ ఏరియాలో మీకు అమ్మేటివి లేవు కాబట్టి చాలా మంది ఏంటంటే వెనక కొనడం అయితే జరుగుతూ ఉందండి. అట్లా వన్ బై వన్ కొనడం వల్ల ఏంటంటే మీకు రేటు కూడా భారీగా మీకు ముందున్న రేట్ అయితే ఇక్కడ పలకద్దండి. అందుకనేసి నేను ఒకటే చెప్తానండి, మీకు ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, ప్లస్ మీకు అండర్ డ్రైనేజ్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ ఉంది. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మీరు పెట్టిన పెట్టుబడి అయితే మీకు ఈజీగా వన్ ల్యాక్ అయితే పెరగద్ది. ముందుండే రేట్ ఈ ఏరియాకి త్రీ ల్యాక్స్ అయితే పరంకనం అవ్వద్దండి. సైట్ అయితే చూశారు కదండి. ఒకవేళ మీకు ఈ సైట్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీలాగే కొనాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళని కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అట్లాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలి అనుకుంటే మా ఛానల్ ద్వారా మీరు ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. మీ ప్రాపర్టీ అయితే వన్ ఆర్ టూ వీక్స్ లోనే మేము తొందరగా సేల్ చేసి ఇవ్వగలుగుతామండి. Thank you friends, thanks for watching. నమస్తే.